మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే అండ్ వరకు చూడండి. ఇదే Shri Venkateswara group of technical education. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే I T C Fortune, Meghalaya, Dolphin, Ambika Sea Green లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, Shri Venkataksara group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
శ్రీశ్రీశ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఘనంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు. విశాఖపట్నం మధురవాడ శ్రీనివాస్ నగర్ మంగళవారం శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ మావుడూరి విజయ్ మోహన్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నాలుగు గంటల నుండి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార వైకుంఠ ద్వార దర్శనం జరిగింది. నిర్వాహకులు పలువురు మాట్లాడుతూ ఈ ధనుర్మాసంలో వ్రతంలో ప్రతిరోజు విశేష భాగములు, విశేష ప్రసాదములు, విశేష అలంకారములు భక్తులు ముందుగా వారు తమ గోత్రనామాలు నమోదు చేయించుకుని ప్రవచనంలో పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో రేజేటి కిరణ్ శర్మ, అధ్యక్షులు చలపతిరావు (చౌదరి), సెక్రటరీ నారాయణరావు, ట్రెజరర్ అప్పలరెడ్డి, నారాయణమూర్తి, వి శ్రీనివాసరావు, రామారావు, చిట్టిబాబు, గోపి తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా శ్రీ స్వామివారికి ఉత్తర దర్శనం ప్రాప్తి కలిగింది. భక్తులు అనేక మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ధరించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారికి అనుగ్రహం పొందగలిగారు. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా ప్రసాద వితరణ చేశారు. అందరికీ భక్తులకి అసౌకర్యం కలగకుండా స్వామివారి యొక్క దర్శన ప్రాప్తి కలిగించారు. ఈ యొక్క ఉత్తర దర్శన ఫలితం ఏమిటంటే మానవులు చేసిన పాపపుణ్యాలు పోవడానికి ఈ ఉత్తర దర్శనమే ప్రాముఖ్యతని పురాణాలు చెప్తున్నాయి. కావున ఈ ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి దర్శనం వల్ల మానవులకి అనేకమైన శుభకార్యాలు జరగాలని, అందరూ ఆయుర్గా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సదా మీ సేవలో జై శ్రీ.
హస్తం ఘటించ.
వామే సంగంధ నిక్షిపేదు దక్షిణ చక్రహస్తం చ అవయేకం వైకుంఠహస్తకం పీతాంబరధరం దేవం నానాలంకార శోభితం అలివేలు మంగా సంయుక్త వెంకటేశమహం భజే.
హస్తకం శ్రీరామదేవ నానాలంకారశోభితం ఆర్వేల్ మంగా సంయుక్తం వెంకటేశ మహాపదే శ్రీ శ్రీ మహాగదాయ మహా.
శ్రీ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అనేది జరిపించబడుతున్నది. ఈరోజు ముక్కోటి దేవతలందరూ కూడా స్వామివారిని వైకుంఠ ద్వాదశనంగా ఉత్తర ద్వాదశంగా స్వామివారిని స్వామి అందరూ కూడా దర్శించుకుంటారు. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా ప్రాతకాల అర్చన, అలాగే కన్యల చేత సువాసినుల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు, గోదావరి తిరుప్పావై సేవలు అనేవి జరిపించబడుతున్నాయి. ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి స్వామివారిని దర్శించుకోవడానికి కొన్ని అధిక సంఖ్యలో భక్తులు ఈరోజు ఉత్తర ద్వాదశంగా దర్శించుకున్నారు. అలాగే సాయంత్రం పూట కూడా స్వామివారిని దర్శించుకునే అనేక సంఖ్యలో వస్తున్నారు. ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఉత్తర ద్వాదశనం చేసుకోవడం వలన మోక్షదాయకంగా ఈ భక్తులు అందరూ కూడా పునీతులవుతారు. కాబట్టి ఆలయ కమిటీ వారు, ఆలయ ప్రధానార్చకులు కూడా ఈ భక్తులు ఎటువంటి సహాయ సహకారాలు దొరకకుండా అందరికీ సమానంగా చూసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా స్వామివారికి కమిటీ వారు నిర్దేశించారు.
రకరకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ